ఇంకా ఈ రోజు డేట్ అయితే కనుక ఇరవై ఐదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు ANGALLU టమాటా మార్కెట్లో అలాగే ములకల చెరువు టమాటా మార్కెట్లో టాప్ ధరలు ఎలా వెళ్ళాయో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా ములకల చెరువు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక యాక్షన్ ప్రారంభం చేసి ఒక ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. ఇరవై రెండు కిలోల బాక్స్ ఇరవై రెండు కిలోల బాక్స్ టాప్ వచ్చేసి ఏడు వందల నలభై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ములకల చెరువు టమాటా మార్కెట్లో. నిన్నటికన్నా నలభై రూపాయలు అయితే పెరిగిందని చెప్పొచ్చు వీడియోలో. ఇంకా ANGALLU మార్కెట్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక can PSR మండి అయితే వేలపాటు అనేది అయిపోయింది. టాప్ వచ్చేసి can PSR మండీలో ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ పలికింది, ఎనిమిది వందల డెబ్బై రూపాయలు టాపు. ములకల చెరువు వచ్చేసి ఏడు వందల నలభై రూపాయలు ఇరవై రెండు కిలోల బాక్సు. ANGALLU వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. ఇంకా టీవీఎస్, ఎంఆర్, వీటీఎం, ఎస్ఎల్ ఇంకా కొన్ని మండీలు అనేది ఉన్నాయి. ఇంకా క్వాలిటీలు ఉన్నాయి. ఇంకా ఏమైనా ధర పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియో మీకు ఖచ్చితంగా టీవీఎస్ మండి లైవ్ అనేది అప్డేట్ చేస్తా. మొలకల చెరువు అయితే ప్రజెంట్ వచ్చి ఏడు వందల నలభై రూపాయలు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే. Thank you.